అందరికీ నమస్తే. నేను నాగరాజు ముచ్చెల్రా, సిద్దిపేట. నేను ఒక గోరక్షకుని. ఇవాళ ఘట్కేసర్లో జరిగిన ఘటన, ఇలా ఒక గోరక్షకుడు, ఇవాళ తెలంగాణలో లక్షలాది మంది గోరక్షకులు ఇవాళ తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా గోమాతలను రక్షించడం కోసము ఏ సమయం చూడకుండా, అర్ధరాత్రి అయినా పగలైనా ఎలాంటి సమయం చూడకుండా ఇవాళ తమ ప్రాణాలను, మా ప్రాణాలను కూడా పణంగా పెట్టి గోమాతలను రక్షించడం కోసము మేము ముందుకు పోతా ఉన్నాం. ఇవాళ ఏదైతే ఈ ఘట్కేసర్ ప్రాంతాల్లో జరిగిన ఈ అరుణ్ సింగ్ అనే గోరక్షకుడు, ప్రశాంత్ అనే గోరక్షకుడు మీద ఒక ఎంఐఎం పెంచి పోషించిన ఒక గో హత్యాకరుడు ఇవాళ ఆయన మీద ఫైరింగ్ చేసి ఆయనకు బుల్లెట్ మొత్తం బాడీలో దింపి దింపే ప్రయత్నము చేసిన సందర్భం. ఆయన ఏం చేసిండు, గోవులను తరలిస్తూ ఉంటే ఆయనను రక్షించ గో గో గోమాతను రక్షించడం కోసము ఆ వ్యాన్కి ఎదురుగా పోతే అతని దగ్గర ఉన్న రివాల్వర్తోని అతన్ని కాల్చడం అనేది ఇది ప్రభుత్వానికి, తెలంగాణలో ఉన్న ప్రభుత్వము శాంతి భద్రతలకు సంబంధించిన విషయంగా భావించాల్సి వస్తుంది. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటారు, మేము కూడా గోమాతలకు సంబంధించిన కానీ ఈ ఆవులకు సంబంధించిన స్పెషల్ స్పెషల్గా మేము కూడా ఉంటాము, నా బ్యాక్గ్రౌండ్ కూడా ఆర్ఎస్ఎస్, నా బ్యాక్గ్రౌండ్ కూడా ఏబీపీ అని చెప్పి పొద్దుగాలు లేస్తే అక్కడ ఇక్కడ మాట్లాడుతూ ఉంటాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇవాళ నువ్వు ముఖ్యమంత్రి ఉన్న టైంలోనే ఇవాళ ఒక గోరక్షకుని చంపే ప్రమాదం ఇవాళ చేసిందనంటే ఇవాళ సిగ్గుపడాల్సిన పరిస్థితి ముఖ్యమంత్రికి ఉంటుంది. ఎందుకంటే ఎంఐఎం పార్టీ అనేది ఇది కేవలము హిందువులకు వ్యతిరేకమైన పార్టీ. ఇవాళ దేశంలో నూట వంద కోట్ల పైచిలుకున్న హిందువులకు సంబంధించిన ఆరాధ్య దైవము ఇవాళ గోమాత. పొద్దుగాల లేస్తే మన ఇంటి దగ్గర చెప్తా ఉంటారు, పెద్ద పెద్ద మనుషులు చెప్తా ఉంటారు, గోమాతను ముఖం చూస్తే చాలు రాబాయి, నీకు ఎటువైనా అంతే క్షేమంగా ఇంటికి వస్తావు, బయటకు వెళ్ళి క్షేమంగా ఇంటికి వస్తావు అని చెప్పి. అంటే మన పురాణాలు కానీ మన సంస్కృతి కానీ ఇవాళ ఏం చెప్తా ఉన్నాయి, గోమాత పూర్వ పూర్వం నుంచి గోమాత మన తల్లి లాంటిది. ఆమె గోమాతకు సంబంధించిన పాలు కానీ ఏం తీసుకున్నా కూడా యాంటీబయాటిక్గా మనకు ఉపయోగపడతాయని చెప్పేసి మన పురాణాలు కానీ మన పెద్ద మనుషులు చెప్తూ ఉంటారు. ఇలాంటి వంద వంద కోట్ల జనాభా సంబంధించిన హిందువులకు సంబంధించిన ఈ గోమాతకు సంబంధించి మేము కొట్లాడుతూ ఉంటే ఇవాళ కొంతమంది వర్గము వర్గంగా ఏర్పడి విచ్చలవిడితనంగా బక్రీద్ రానే బక్రీద్ రాగానే ఇది ఒకటి ముంగటేసుకో ముంగటేసుకుంటా ఉంటా ఉంటారు. ఎందుకంటే మేము ఎన్నో సంవత్సరాల నుంచి కొట్లాడుతూ ఉన్నాం.
కొట్లాడినా కూడా ఇదే ఒక లైన్ ప్రకారం పోతూ ఉన్నది. మేము కొట్లాడుతుంటాము, మళ్ళీ ఆవులను తరలించుకుని పోతూనే ఉన్నారు. ఇవాళ ఒకటే రాజ్యాంగంలో ఉన్నటువంటి అదే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగమే కదా, నలభై ఎనిమిదవ ఆర్టికల్ ఆర్టికల్ నలభై ఎనిమిది చెప్తా ఉన్నది, నాలుగవ విభాగంలో ఉన్నది కదా, గోరక్ష చేయాలి. ఇవాళ ఫోన్లో నువ్వు ఏ ఇలా అడిగినా కూడా చెప్తా ఉంటుంది కదా. ఆర్టికల్ నలభై ఎనిమిది directive principles of state policy D P S P అని అంటూ ఉంటారు. దీన్ని రాజ్యాంగంలో నాలుగో షెడ్యూల్లో డిఎస్పి డిపిఎస్పి ప్రకారం న్యాయస్థానంలో కూడా ఇది పనిచేస్తూ ఉంటాయి. ఇది ఏం చెప్తా ఉన్నది, ప్రత్యేకంగా గోవు దూడలు మరియు పాల సంబంధించిన వ్యవసాయానికి, అగ్రికల్చర్ సంబంధించిన వాటికి కూడా కాపాడాలని చెప్పేసి రాజ్యాంగం చెప్తా ఉన్నది. ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కొట్టినా కూడా ఇది బయటపడతా ఉన్నది. మరి పోలీసు వాళ్ళకి ఎందుకు పనిచేస్తలేదు? కేవలము ఒక వర్గానికి కొమ్ము కాయడమేనా మీ పోలీసు మాట తర మీ ముందుకు పోవడము? ఇవాళ పోయినసారికి పోయిన బక్రీద్కి మిత్రుడు హిందూ గో గో గోరక్షకుడు రాజారాం గారి పైన ఇలాంటి పరిస్థితే, ఆయన మీద దా కత్తులతో దాడి చేస్తే ప్రభుత్వ సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో దాదాపుగా నాలుగు రోజులు అడ్మిట్ అయిన పరిస్థితి. ఇవాళ ఆయన కూడా చనిపోయే పరిస్థితి ఉండే. ఆ యాళ్ళ కూడా ఆయన కూడా సేమ్ ఒక్కడో ఇద్దరు పోతే ఆయన మీద కత్తులు పట్టుకొని రాడ్లు పట్టుకొని ఆయన మీద దాడి చేసి కత్తులతోని రక్తం విలవిలా పోతుంటే కూడా నాలుగు రోజులు అడ్మిట్ అయ్యే పరిస్థితి. ఇవాళ నేను కూడా బక్రీద్ సందర్భంలో ఆ ఒక ఒక వర్గానికి దగ్గర మేము పోతే గోమా గోమాతను కోస్తూ ఉంటే మేము లైవ్లో మేము చూస్తూ ఉంటే పోలీసులు వచ్చి మాతను వాగ్వాదం చేస్తున్నారు. అక్కడ దాడి చేసిన వాళ్ళని నిడిచిపెట్టి, గోమాతలను హత్య చేసి నిడిచిపెట్టి మేము రక్షించడానికి వెళ్తే మా మీద ఉల్టా మాట్లాడుతూ ఉంటారు పోలీసులు. అసలు మీరు ఎంతవరకు, మీరు రాజ్యాంగమే చెప్తుంది కదా, అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే కదా మీకు పోలీసులకు వర్తించేది. ఏమన్నా అంటే అది కాదు, ఇది పనికిరాని ఆవులు అంటే పనికిరాని ఆవులు ఎవరు చెప్పాలి? పనికిరాని ఆవులు పోలీసులే నిర్ణయించుకుంటారా పనికిరాని ఆవులు? అసలు ఇది రాజ్యాంగం ప్రకారం పోతేనేమో పూర్తిగా రాజ్యాంగం ప్రకారం పోరి, లేకపోతే ఇందిరాగాంధీ రాజ్య రాసిన రాజ్యాంగం అంటారా, సెక్యులర్ పదం పెడతా ఉన్నారు. అంబేద్కర్ గారు కూడా చెప్పలేదు సెక్యులర్ అనేది వాడకుండా రాజ్యాంగం రాసిండు, కానీ ఇందిరాగాంధీ వచ్చినాకనే సెక్యులర్ పదం వాడుతున్నారు. ఇలా ఇందిరాగాంధీ రాజ్యాంగం కావాలా లేకపోతే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కావాలా? పోలీసులు గమనించుకోవాలి. ఇవాళ మీరు చూసి చూడకుండా మీరు ఇలాంటి పరిస్థితి ఉన్న ఉండడం వల్ల ప్రతి బక్రీద్కి ఇలాంటి చర్యలు జరుగుతూ ఉన్నది. కొంతమంది వ్యక్తులు ఉంటారు, తప్పుడు వ్యక్తులు, వాళ్ళకి ఏమైనా ముడుపులు అందిస్తుండొచ్చు కాక, ఎంఐఎం పార్టీకి వాళ్ళకు వంత పాడుతుండొచ్చు కాక, కాకపోతే తెలంగాణలో లక్షల మంది గోరక్షకులు ఉన్నారు. ఇవాళ ఒక్క గోరక్షకునికి మీద దాడి చేస్తే ఇవాళ తెలంగాణలో ఉన్న లక్షల మంది గోరక్షకులు కూడా ఎక్కడ గోమాతను హత్య చేయడానికి పయనిస్తే మేము కూడా వాళ్ళకు అదే దాటిగా మేము ముందుకు పోతూ ఉంటాము. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో జరుగుతూ ఉంది, ఒక్క గోవును ఒక్క గోవును కూడా హత్య చేస్తే ఆ రివర్స్గా అలాంటి పరిస్థితే ఇవాళ యూపీ సీఎం చేస్తూ ఉన్నాడు. మరి అలాంటి ముఖ్యమంత్రి కదా, నేను కూడా ఆర్ఎస్ఎస్ అంటావు కదా, భావజాలం ఉంది అంటున్నావు కదా ముఖ్యమంత్రి, ఇంతవరకు అరుణ్ సింగ్ మీద ఇంతవరకు కొంచెం వాడికి పోయి పరామర్శించి కూడా ఇవ్వలేదు కదా. మరి అలాంటి వ్యక్తికి మేము ఇమ్మీడియట్ డీజీపీకి ఎందుకు ఆదేశించావు ముఖ్యమంత్రి? ఫైరింగ్ ఎక్కడిది? వాళ్ళ దగ్గర పిస్తోల్ ఎక్కడి? సామాన్య వ్యక్తి దగ్గర పిస్తోళ్ళు ఉండాల్సిన పరిస్థితి ఏమున్నది? అంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మీరు ఎంఐఎం పార్టీ వాళ్ళకు పిస్తోళ్ళు ఇస్తూ పెంచి పోషిస్తారా? లేకపోతే ఎంఐఎం పార్టీకి వంత పార్టీ వాళ్ళకు మీరు రక్షణ ఇస్తారా? పోలీసు వాళ్ళు చెప్పాలి. సామాన్య వ్యక్తుల దగ్గర మీరు పిస్తోళ్ళను పెట్టి మేము కనబడితే, హిందువులకు సంబంధించిన కనబడితే వాళ్ళ కాలువమని చెప్పేసి ఎవరు చెప్తా ఉన్నారు? ఇవాళ పోలీసు వాళ్ళు నిజంగా పోలీస్ మిత్రులు గమనించుకోవాలి. ఇవాళ గోమాతకు సంబంధించింది వంద కోట్ల భావజాలం కదా. ఇప్పుడు కెనడాలో ఉన్న ఒక చిన్న చి ఒక వర్గానికి సంబంధించిన ఒక చిన్న చిహ్నం వేస్తేనే హైదరాబాద్, ముంబై లాంటి ప్రాంతాలలో ఒక కార్టూన్ వేస్తేనే పెద్ద అలజడి జరిగింది. మరి భారతదేశంలో వంద కోట్ల జనాభాకు ఆరాధ్య దైవం గోమాత. మరి అలాంటి సందర్భంలో జరుగుతూ ఉంటే కొట్లాడద్దా? మేము మేము ముందుకు పోవద్దా? మరి ఇంకా ఎంత ఎంత దూరం చేస్తారు? ఒక వర్గానికి సంబంధించిన కొమ్ము గాయడం ఎంతవరకు తీసుకుపోతారు? వాళ్ళు ముఖ్యమంత్రి గారికి ఒకటే విన్నపం చేస్తూ ఉన్నాం, మీరు కూడా మేము గోవులకు సంబంధించిన ప్రత్యేకమైన పాలసీ చేస్తామని అంటున్నారు కదా, పాలసీ చేయడం ఫస్ట్ పక్క పెట్టండి, గోరక్షకులకు రక్షణ కల్పించే ప్రయత్నం చేయండి ఫస్ట్. ఎందుకంటే తమ కుటుంబాలను వదిలిపెట్టి ఇవాళ గోమాతను రక్షించడం కోసం ముందుకు పోతూ ఉన్నారు, వాళ్లకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రక్షణ కల్పించండి. ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ఈ ఇల్లీగల్ గో గోమాతలను కోసే ఇల్లీగల్ ఏవైతే ఉన్నాయో వాటి మీద చర్యలు తీసుకోండి ఫస్ట్. ఏమనంటే కేంద్ర ప్రభుత్వం అంటారు సోషల్ మీడియాలో, ఏమనంటే విచ్చలవిడిగా కేంద్ర ప్రభుత్వం చేస్తారు. ప్రపంచం మొత్తంలో ఓ రెండో ఎక్స్పోర్ట్ చేస్తున్న గోమాతలు రెండో రాష్ట్ర దేశం అని అంటారు. ఏమనంటే దాన్ని చేయొచ్చు కదా అని అంటారు. అరే బాబు, ఇది ఇందిరాగాంధీ తెచ్చిన తప్పిదమే ఇవాళ జరుగుతుంది కదా. ఇందిరాగాంధీ తెచ్చిన తేవడం వల్లనే దాన్ని ఆ మూలాలు ఉండడం వల్లనే ఇలా జరుగుతుంది. ఇవాళ అది కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉన్నది, దానిని మూసివేస్తుంది కొన్ని రకాలుగా. నువ్వు చేయాల్సిన పని నిడిచిపెట్టి నువ్వు చేయాల్సిన పని నిడిచిపెట్టి కేంద్ర ప్రభుత్వం మీద నూపుతా అంటే ఎట్లా? సోషల్ మీడియా విజ్ఞులు చెప్పాలి, కొద్దిగా ఆలోచన చేయాలి. ఎంతసేపు కేంద్ర ప్రభుత్వం మీద తిట్టుడే, ఎంతసేపు మోడీ గారి మీద తిట్టుడే. మరి నువ్వు చేస్తున్న నీ నీకు కనబడాలి కదా, నీ రాష్ట్రంలో ఏం జరుగుతుంది జరగాలి కదా. గద ఆలోచన చేయాలి కానీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం, ఇష్టం ఉన్నట్టు కామెంట్లు పెట్టడం ఇది ఇది నీ ఇది ఎంతవరకు కూడా సమంజసం కాదు. కాబట్టి మేము తెలియజేసింది ఏంటంటే, ఇప్పుడు చాలా సందర్భాల్లో సిద్దిపేట ప్రాంతాలలో కూడా చాలా జరుగుతున్నాయి.
ఇవాళ మా మీద దాడులు చేసిన సందర్భంలో కూడా పోలీసు మిత్రులు మిత్రులు గా రాజారాం మేన మీద జా జరిగిన జా దాడి మీద కూడా పోలీసులు చెప్పాలి, మరి ఇంతవరకు మీరు చర్యలు తీసుకున్నారు, పునరావృతం కాకుండా చేస్తారా లేకపోతే మళ్ళీ మాకు పని చేయించే ప్రయత్నం చెప్తారా చెప్పాలి. మీరు ఒక్కసారే కనుక మీరు చర్యలు తీసుకొని చర్యలు గట్టిగా తీసుకుంటే ఆ సమస్య అనేది అక్కడికే క్లోజ్ అవుతుంది కదా. మీరు చూసి చూడకుండా ఉండకపోతే ఒక గోమాతను కోసుకుంటూ విచ్చలవిడిగా హత్య చేస్తూ ఉంటామంటే హిందువుడు బ్లడ్లో ఉన్న రక్తబొట్టు హిందువు అయితే ఎవ్వడు కూడా ఊకోడు. ఏ రక్తం ఉన్నా కూడా హిందూ బ్లడ్ అయితే ఊకోదు. గోమాతను కా కోస్తామనంటే మేము కూడా దాడులు చేస్తాం. మరి ఆ పోలీసు మిత్రులు కూడా కొద్దిగా ఆలోచన చేయండి. సమస్యాత్మక ప్రాంతాలు ఎక్కడున్నాయి వాటన్ని మీద మీరు దృష్టి తీయాలని చెప్పేసి సమాజానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వెంటనే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంఐఎం పార్టీ వంత పడకుండా హిందువుల పక్షాన కూడా ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.